మీడియా సహోదరులందరూ కూడా నమస్కారం. ఈరోజు మెగా ఫ్యామిలీలో ఒక పండగ, మా అందరి ఆనందం, మా అందరి సంతోషం అది తెలియజేసుకోవడానికి ఈరోజు సత్తెనపల్లిలో గల జనసేన పార్టీ కార్యాలయంలో పెద్దన్నయ్య చిరంజీవి గారు ఎప్పుడో పద్మభూషణ్ అయ్యాడు, ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలోనే రెండో అవార్డుని, రెండో పెద్ద అతి అవార్డుని పవన్ కళ్యాణ్ చిరంజీవి గారికి ప్రకటించడం జరిగింది. అది మా అందరూ కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఆనందం కంటే కూడా చిరంజీవి గారు పడ్డ శ్రమ, పడ్డ కృషి చాలా గొప్పది. ఆయన ఒక్కడిగా మద్రాసు వెళ్ళి ఒక్కడిగా సినిమాలో ప్రయత్నాలు చేసి ఆ కాలానికి అనుగుణంగా డాన్సులు, ఫైట్లు నేర్చుకొని అనతి కాలంలోనే ఆంధ్రప్రదేశ్, భారతదేశం గుర్తించదగ్గ స్థాయిలో ఆయన దినదినాభివృద్ధి చెందుతూ స్వయం కృషితో ఆయన ఎదిగి ఈరోజు ఒక మహావృక్షంలా తయారయ్యాడు. ఆయన ద్వారా వచ్చిన వాళ్ళు ఎంతమందో స్టార్లు అయ్యారు. ఆయన భుజం మీద చేసేవాళ్ళు ఎంతో మంది గొప్పోళ్ళు అయ్యారు. ఆ వాళ్ళను కూడా చిరంజీవి గారు చాలా ప్రేమగా, చాలా గొప్పగా కూడా ఎంకరేజ్ చేశారు. ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అలానే అభిమానులు కూడా ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఆ అభిమానులకి కష్టం వస్తుందేమో, అభిమానులకి ఇబ్బంది జరుగుతుందేమో అని చెప్పేసి హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశాడు. దాంతోపాటు నేత్రదాన శిబిరం ఏర్పాటు చేశాడు. రేపు మొన్న కరోనా కష్టం వస్తే ఆయన ఆక్సిజన్ బ్యాంకులు ఏర్పాటు చేశాడు. ఎక్కడైనా కానీ ప్రకృతి వైపరీత్యాలు వస్తే ట్రైన్స్ ఏదైనా యాక్సిడెంట్ పడిపోవటం కానీ, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ జరగటం కానీ, లేదంటే భూకంపాలు రావటం కానీ, లేదంటే వర్షాభావం వలన కానీ, ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చామన్నా సరే, ఎక్కడ ఏ జనానికి ఏ కష్టం వచ్చినా సరే చిరంజీవి గారి పిలుపు మేరకు చిరంజీవి గారి అభిమానులు పరుగెత్తుకుండా వెళ్ళి ఎవరికి ఏ కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చి అన్నయ్య ఆశయానికి అనుగుణంగా వీళ్ళందరూ చేశారు. ఆ చిరంజీవి గారి అభిమానులు అని చెప్పుకోవడానికి కూడా మేము గర్వంగా రొమ్మిర్చుకొని నిలబడతాం. చిరంజీవి గారి అభిమాని అని చెప్పుకోవడం చాలా గొప్పగా ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా సమాజానికి తగినంత న్యాయం చేస్తా సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తా ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. నాలాంటి వాళ్ళకి ఆయన ఆదర్శప్రాయుడు. నేనైతే నా జీవితంలో అయితే ఆయన్నే ఆదర్శంగా తీసుకొని ఆ ఫ్యామిలీకి ఏకలవ్యుడిలాగా నేను నా జీవితంలో ఎదిగాను అని చెప్పుకోవడానికి నేను గర్వపడతా.
నేను హైదరాబాద్ వెళ్ళింది చదువుకోని కూడా చిరంజీవి గారు సినిమాలు తెస్తుంటారు, షూటింగ్లు చూద్దాం హైదరాబాద్ వెళ్ళిన వాడిని. ఖాళీ దొరికినప్పుడల్లా సినిమా షూటింగ్లు చూస్తూ నేను బతకడం కోసం ఉద్యోగం చేస్తూ ఆయన స్వయం కృషి సినిమా చూసి నేను కూడా ఎందుకు ఎదగకూడదు అని చెప్పేసి పట్టుదలతో కష్టపడి పని నేర్చుకొని నేను ఒక మోటార్ వైండింగ్ చేసేవాడిని, ఎలక్ట్రికల్ వర్క్ చేసేవాడిని, ఏదైతే హౌస్ వైరింగ్ ఇవన్నీ చేస్తూ ఉండేవాడిని. ఆయన ఆదర్శంగా తీసుకొని నేను ఈరోజు ఒక ఇండస్ట్రీ పెట్టి నేను కూడా ఈరోజు ప్రజారాజ్యం పార్టీ ఆ రోజు అన్నయ్య పెట్టి మెగా అభిమానులందరూ రండి అని పిలిస్తే మేము హైదరాబాద్ నుండి మా ఊరు వచ్చి మా ఇంటి మీద జెండా కట్టి 76 రోజుల్లో జెండాలు కట్టి మేము తిరుపతిలో జరిగిన సభ పెట్టి అన్నయ్య అంటే పరిగెత్తాం. సత్తెనపల్లిలో వస్తే మా సహోదరుడు కాశీ చెప్పినట్టు దాదాపు ఒక 20 క్వింటాల పూలు కొని ఆయన ఎంట పరిగెత్తి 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 పూలు చల్లాం, అలసిపోయాం. ఆ విధంగా అన్నయ్య మీద అభిమానం చాటుకున్నాం. ఈ రోజు కూడా అదే అభిమానం, అదే దీంట్లో ఉన్నాము. చిరంజీవి గారిని ఆలోచన చేయండి, దగ్గర నుంచి చూడండి, ఆయన ఎంత ఆదర్శప్రాయుడు, ఎంత కష్టపడ్డాడు, ఎంత ఇన్స్పైర్గా మాట్లాడుతుంటాడు, ఎంతమందికి అవకాశం ఇచ్చాడు, ఎంతమంది ఎదిగారు. అలానే మనం ఎందుకు ఎదగకూడదు? ఏదైనా సరే ఒక మంచి విషయాన్ని మనం ముందు తీసుకోవాలి. ఆయన ఆదర్శంగా తీసుకొని నేను ఎదిగినట్టే వేరే వాడు ఎందుకు చెప్తామంటే ఈ మాటలు, అన్నయ్యని ఆదర్శంగా తీసుకో, మేము ఇలా ఎదిగాము, మేము ఒక కంపెనీ పెట్టాము, ఒక 200 కోట్లు టర్న్ ఓవర్ చేసే కంపెనీని స్థాపించాము, అదే ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే సీటు కావాలని అడిగే వరకు మేము వచ్చాము. ఈ రోజు జనసేన పార్టీలో కూడా సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యే కావాలని ధైర్యంగా అడగలిగే పరిస్థితిలో ఉన్నామంటే అది మెగా ఫ్యామిలీతో మేము ఉన్నాము, మెగా ఫ్యామిలీ తరఫున మేము ఉన్నాం కాబట్టి మాకు కూడా సత్తెనపల్లి సీటు కావాలని చెప్పేసి మేము ధైర్యంగా అడగలుగుతున్నాం. మా ధైర్యమే మెగా ఫ్యామిలీ. మేము ఏకలవ్యుల్లాగా పనిచేసాం ఆ కుటుంబానికి. రేపు రాబోయే రోజుల్లో కూడా అలానే మెగా ఫ్యామిలీతోనే ఉంటాం, మెగా ఫ్యామిలీతో బ్రతుకుతాం, మెగా ఫ్యామిలీ సభ్యుడిగానే మేము పోతాం. కాబట్టి మీరందరూ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు నా గురించి ఎందుకు చెప్తున్నానంటే నేను ఇన్స్పైర్గా తీసుకొని ఎలా అయితే మేము ఎదిగామో అలానే ఒక మంచి విషయాన్ని 10 మందికి చెప్తే అందులో నలుగురు ఆలోచించినా సరే వాళ్ళు కూడా డెవలప్ అయ్యి వాళ్ళు కూడా ఇలానే ఒక ఆదర్శంగా చెప్పుకొని, ఒక సినిమాలో చిరంజీవి గారు చెప్పారు, నువ్వు అక్కడ సహాయం చేస్తే వాడికి కూడా సహాయం చేస్తాడు, వాడికి కూడా సహాయం చేస్తాడు. అలానే మనం కూడా మనం ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు ఇంకోళ్ళు సహాయం చేస్తారు. నా జీవితంలో చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చెప్పిన ప్రతి మాట తోసా తప్పకుండా నా జీవితంలో నేను పాటించాను. నేను ఆయన ఆదర్శంగా తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను, ఎంతో మంది పేదవాళ్ళకు సహాయం చేశాను, ఎంతో మంది ఇల్లు లేని వాళ్ళకి నేను సహాయం చేశాను. నేను కూడా ధైర్యంగా గర్వంగా చెప్తాను, చిరంజీవి గారి మాటతోని నేను కూడా 16 సార్లు నా రక్తాన్ని వేరే వాళ్ళ సహాయం చేశాను అని గర్వంగా చెప్పగలను.
అలానే నా కళ్ళు కూడా నేను పోతే కూడా, నా బాడీలో ఉన్న పార్ట్ ఏదైనా పోతే కూడా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేస్తానని కూడా నేను మాట ఇచ్చాను. అప్లికేషన్ మీద సంతకం కూడా పెట్టాను. నేను కాదు, నా శరీరం మొత్తం కూడా చిరంజీవి గారికి అంకితం, మెగా ఫ్యామిలీకి నేను డొనేట్ చేసేసాను. కాబట్టి మనం ఒక ఆదర్శమైన మంచి విషయాలు తీసుకొని ముందుకెళ్ళాలి. మన వాళ్ళని గొప్ప వాళ్ళగా చూసాము, గొప్ప వాళ్ళగా ఎదిగారు. వాళ్ళ మార్గంలో మనకి వెళ్తే మనకు కూడా భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తులో మనకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే బాటలో, అన్నయ్య బాటలో.